ఓం నకర్మ.
పెద్దలు అనుకోవచ్చు, శ్రీ గురు దత్తాత్రేయుని యొక్క నామావళి చేత పరాశ్రీ స్వామి వారికి ఎందుకు పూజ చేశారు అంటే పరాశ్రీ స్వామి దత్తాత్రేయుడా అన్న భావన రావచ్చు. మనము ఒక అర్చామూర్తి లోపలికి, ఒక విగ్రహం లోపలికి భగవంతుని ఆవాహన చేసి ఆ భగవంతుని మనం పూజ చేస్తాం. ఆ పద్ధతిని అనుసరించి పరాశ్రీ స్వామి లోపలికి దత్తాత్రేయ భగవానుని ఆవాహన చేసి సూక్ష్మ రూపంలో, నిర్గుణమైన చైతన్య రూపంలో ఆయన ఈ పూజలో ఉన్నాడు. సాకారమూర్తిగా ఉన్నాడు. అంటే గురువుకు రూపం ఉండదు, గురువుకు ఏ స్థాయి తారతమ్యాలతో అంకితం ఉండదు. గురువు అనంతం, గురువు అనంతం, ఆద్యంతం, గురువు అజేయం. అందుకే గురువుని పరంజ్యోతి స్వరూపుడు అంటారు. పరంజ్యోతికి లిమిటెడ్ అనేది లేదనమాట. అందుకే దత్తాత్రేయ భగవానుడు ఇక్కడ ఉన్నాడు. ఆయన కేంద్రకంగా ఇది గురువుల యొక్క పౌర్ణమి కాబట్టి పరాశ్రీ స్వామిని గురువుగా భావించిన వాళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క శక్తియుక్తులను దత్తాత్రేయ భగవాను యొక్క శక్తితో మిళితం చేసి నిర్గుణమై నిరాకార చైతన్య స్వరూపుడైనటువంటి దత్తాత్రేయుని యొక్క శక్తిని సాకార బ్రహ్మస్వరూపమైనటువంటి పరాశ్రీ స్వామి యొక్క శక్తితో మిళితం చేసి ఆ పూజా ఫలమును మీకందరికీ ప్రసరించడానికే శ్రీ గురు దత్తాత్రేయుని యొక్క అష్టోత్తరాల చేత ఇప్పుడు పూజ జరుగుతుంది. రెండే రెండు మాటలు చెప్తాను. మనము ఈ పౌర్ణమిని గురు పౌర్ణమిగా ఎందుకు జరుపుకుంటున్నాం అన్నదానికి ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. మనకు కాలగణన సూత్రం లోపల ప్రతి నిమిషం, ప్రతి సెకండు, ప్రతి సందర్భానికి ఒక అమృతతుల్యమైనటువంటి అర్థం ఉన్నది. మనకున్న మాయా ప్రపంచంలో మనకున్న బిజీ షెడ్యూల్ వల్ల దేని విలువలు మనం పసిగట్టడం లేదు. ఏ నిమిషానికి ఆ నిమిషము, ఏ సెకండ్కి ఆ సెకండ్కి ఎంత శక్తివంతకమైనదో, ఎంత పవిత్రమైనదో పంచాంగకర్తలకు తెలుసు. అయితే ఈనాటి దినము ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా నేను చెప్పేది. ఈరోజు డేట్ ఎంత?
పోయిన సంవత్సరం గురు పౌర్ణమి ఈ డేటుకు రాలేదు. గురు పౌర్ణమిని ఏ మూలకాలతో, ఏ గణాంకాలతో చూస్తారన్న దానికి పంచాంగ గణనాంకాల ప్రకారమే మనం చూడాలి. ఈ పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా తీసుకున్నాం, డేట్ ప్రకారంగా కాదు. అవునా? ఈ పౌర్ణమి రోజు జగతికే విశ్వజనీతమైనటువంటి అద్వితీయమైనటువంటి జ్ఞానాన్ని పంచినటువంటి ఎందరో గురువులు ఈ రోజు పుట్టారు. ఈ పౌర్ణమి రోజు ఇప్పటి నుంచి కాదు, యుగాల ఆరంభ దశ నుంచి కూడా ఎందరో ఈ పౌర్ణమి రోజు విశ్వ విజేతలైనటువంటి యోగులు పుట్టారు ఈ దినమున. అందుకే ఈ పౌర్ణమికి అద్వితీయమైనటువంటి జ్ఞాన తేజోరాశికి ఏదో కనెక్షన్ ఉందని చెప్పి బ్రహ్మ ఈ పౌర్ణమును గురువుల పౌర్ణమిగా పట్టాభిషేకం చేసేశారు. ఈ పౌర్ణమి మనకు 15th August ఎలాగైతే ఇండిపెండెన్స్ డేగా, స్వాతంత్ర దినోత్సవంగా మనం ఎలా ప్రకటించుకున్నామో, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఈ దినమున ఎందరో యోగులు పుడుతున్నారు, ఈ దినమునకు పుట్టేటటువంటి గురువులకు ఏదో కనెక్షన్ ఉందని చెప్పి ఈ పౌర్ణాన్ని జగతి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది అంతమయ్యే వరకు ఎందరు గురువులుగా పరిణమిల్లుతారో, ఎవరెవరు గురువులుగా సిద్ధింపజేసుకుంటారో వాళ్ళందరికీ ఈ పుణ్యాన్ని ధారాదత్తం చేశాడు బ్రహ్మదేవుడు. అందుకే ఈ పుణ్యము కేవలం గురువుల కోసమే అంకితం చేయబడింది. కాబట్టి ఈ పుణ్యము ఈరోజు అంబాత్రయ క్షేత్రంలో మీరున్నారు. ఈ క్షేత్రంలో మీరున్నారు, కానీ క్షేత్రం మీకు కనబడుతుంది, అమ్మ మీకు ఆ ముగ్గురమ్మలు కనబడుతున్నారు, ఇక్కడ దత్తాత్రేయ భగవానుడు కనబడుతున్నాడు. మీ ముందున్న వాళ్ళు మీకు కనబడతారు, వాళ్ళ ముందున్న వాళ్ళు వాళ్ళకు కనబడతారు. మీ అందరికీ నేను కనబడుతున్నాను, నాకు మీరందరూ కనబడుతున్నారు. కానీ మీకు నాకు ఎవరికీ కనబడనటువంటి ఒక చైతన్య శక్తి ఇక్కడ ఉన్నది. ఆ చైతన్య శక్తి ఏంటంటే శ్రీ గురు దత్తాత్రేయ భగవానుడే. ఈరోజు ఉదయ సంధ్య 3 గంటల నుండి ఎవరెవరు క్షేత్రంలో కాలు పెట్టారో వాళ్ళందరూ శ్రీ గురు దత్తాత్రేయుని యొక్క కృపా కటాక్షములకు పాత్రులు అయిపోయారు.
జై మాతాజీ.
నేను 2 గంటలకే ఆయనను ఆవాహన చేశాను ఆత్మధ్యానంలో. ఆచార్యులు మంత్రయుక్తంగా భగవంతుని ఆవాహన చేస్తారు. నేను యోగ బలము చేత యోగమునందు లయమై ధ్యానశక్తి చేత దత్తాత్రేయుని ఆవాహన చేశాను. ఇప్పుడున్నాడు ఆయన ఇక్కడ.
జై గురు.
ఇప్పుడు ఆయనను విగ్రహ రూపంలోకి ఆవాహన చేసి ఉదయం నేను పంచోపచార పూజ చేశాను. నా గురువు ఆయన కాబట్టి, ఈ జగతికి ఆది గురువు కాబట్టి, ఈ జగతిలో ఎందరు గురువులు పుట్టినా ఆయన అంశారూపంగానే పుడతారు కాబట్టి ఆయనను మనం స్థాపన ప్రతిష్ఠ చేసి పంచోపచార పూజ నేను చేశారు. ఇంకొక ఆచార్యులు వచ్చి షోడశోపచార పూజ చేశారు. తర్వాత యాగక్రతువు అయిపోయిన తర్వాత మన ఆలయ అర్చకులు కూడా పూజ చేశారు. ఆయనను విగ్రహ రూపేణ మనం అందరం దర్శనం చేసుకున్నాం. సజీవ కళలతో, పూర్ణ చైతన్య కళలతోన దత్తుడు నీకు వాక్కుగా ఆశీర్వాదం ఇయ్యాలని చెప్పి ఆయనను పరాశ్రీ స్వామి లోపలికి ఆవాహన చేశారు ఇప్పుడు అర్చకులు. జరిగిన పూజ అదే, జరిగిన పూజ అదే. దీంట్లో తెలిసిన పెద్దలు, మేధావులు ఎవరు కూడా దీంట్లో తప్పును వెతకవలదు దయచేసి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పఠించింది దత్తాత్రేయ అష్టోత్తరం కాబట్టి తప్పును వెతకడంలో కూడా తప్పే ఉన్నది కాబట్టి తప్పు వెతకొద్దు. గురు పౌర్ణిమ విశిష్టత ఇది.